అడగాను. ఈ తిండల్లో అయింది బిందెలు నీళ్ళు ఎత్తుకొచ్చుకోవాలని తెలియదాని?
ఏం బిందెల నీళ్ళు అయినాక బిందెల నీళ్ళు ఎవరు తాగుతాండి ఇవాళ రేపు?
బిందెలే తాగకపోతే సెర్రాయి తాగుతారే నీళ్ళు గిట్ట?
కారెడ్డం మాట్లాడమంటే బాగానే మాట్లాడతావు కానీ నేను ఆ నీళ్లు తాగా, నాకు చల్లటి నీళ్ళు కావాలి ఫ్రిడ్జ్లో.
నువ్వు పుట్టించంది ఫ్రిడ్జులు నీళ్ళు తాగే బతికినట్టున్నావు కదా, ఫ్రిడ్జ్ కావన్నా నీకు? నీ కొంప ఎట్లుందన్న ఆలోచన అత్తలేదు. ఫ్రిడ్జులు పెట్టుకొని ఉంటుంది అటు ఇంట్లో. అయ్యో భగవంత జానడి ఇంట్లో మూరెడు కట్టే ఎట్లా మేసులు అని నేను అనుకుంటానా. ఇంకా ఫ్రిడ్జ్ తెచ్చాడా పెడతావే?
వారం రోజులు అవుతుంది ఫ్రిడ్జ్ కొనిమని అడగబట్టి. ఇంట్లో వే నీళ్ళు తాగలేక పానం చత్తాంది. ఎట్లా మనసులో ఏమో. ఒక్కొక్కరి ఇళ్ళల్లా ఎట్లాంటి ఇల్లు అయినా సరే ఫ్రిడ్జ్ ఉంటుంది, కూలర్ ఉంటుంది, అరొక్కటి ఉంటుంది. అందుకు మా ఇంట్లో పంక కూడా దిక్కులేదు. ఇల్లేం మనసులో ఇదేం కొంప, ఈ కొంప కగ్గిదాలుగా ఏది ఉండదు ఇంట్లో.
అయ్యో నీకు ఆయనతో అక్కడ అవ్వగారికి ఉందామంటే ఇల్లే దిక్కు లేదు కానీ మాకు ఇంత పాతదో కొత్తదో ఆయనతో ఉన్నది. నీకు ఆయనతో లేదు కానీ మరి తెచ్చినావు ఫ్రిడ్జులు కూలర్లు, ఒక్కరొక్కరు కూలరు ఫ్రిడ్జు అరొక్కటి తెస్తారు. నువ్వేం తెచ్చినావా గతి లేదానా?
ఏం తెచ్చినావంటే నువ్వు సంపాదించి పెట్టించినావని నేను తెస్తాను ఆ ఇంటికాడికి వెళ్ళి.
అప్పుడు ఈ కొంపగాన వల్ల ఈ మనుషులు కాన వల్లేదా? అందరు అత్తలు సంపాదించితేనే వచ్చి తినుకుంటామంటారా?
ఇప్పుడు ఎట్లా కనబడతానా నీకు నేను? ఫ్రిడ్జ్ అడిగే వరకే అరిగిపోయినావా?
తేపో తేపో అవ్వగారి ఇంటికి తేపో.
నువ్వు అవ్వగారింటికి పోయి తెత్తా, నువ్వు సంపాదించి పెట్టినవి ఉన్నాయని మా అవ్వగారు కూడా పంపుతారు వీడికి.
అలా అంతకే గతి మళ్ళీ కానీ నీకు ఇంత పోకట ఎందుకే మరి?
ఇప్పుడు నా అవ్వగారి గురించి ఎందుకు మాట్లాడతాను అత్తమ్మా?
మరి నువ్వు ఈ కొంప గురించి ఎందుకు అంటాను? ఇదేం కొంప, ఇల్లు ఏం మనుషులు అంటే?
అవ్వగారు కొనిచ్చినవి ఉన్నాయి అందరి ఇళ్ళల్లా, పెళ్ళమ్మ వాళ్ళు కొనుక్కుంటలేరా?
ఆవు
అత్తమామ కొనిత్తలేరా?
సరే మరి నువ్వు రాంగ తెచ్చుకుంటే అయిపో కదా మీ పెళ్ళి అయినప్పుడు.
ఆడ దిక్కే లేదురా కొడక, ఇది ఈడ రూబాబు చూపెడుతుంది. అలా కొంపన్న గతి లేదు. ఇంకా
ఏంది నాకు దిక్కులేదా? నువ్వు అంటే మా బాబు ఇల్లు కూడా కొని పారేస్తాడేమనుకుంటారు. ఎందుకు తీయని అప్పుడే కోపిక పడతాను.
మీ అయ్యా ఇల్లు కొనేటోడేనే ఒక ఇరవై వేలన్న దిక్కు అయ్యా పైన నీకు ఇల్లే కొంటాడట అయ్యా కోటేశ్వరుడు.
పట్టిగా తన్ని కొట్టాడు కానీ తీయాల బాబు.
నువ్వు ఇంకా మాట్లాడతానవా? ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతాను? నువ్వు మంచోనివైతే మా అక్క ఎందుకు తెంకపోతుండే? ముదుగాలు మా అక్కని తీసుకొచ్చుకపో. మా బాధ ఏదో మేము పడతా అంటే చాడోళ్ళ బోడక్క లెక్క ముచ్చట పెడతాను. కొంచెమన్నా ఏమనిపించలేదా?
అవునే పోయిందని చాలు నీకెందుకే మరి? అది అయింది నువ్వు కూడా ఓ ఆడోళ్ళంట్లో బోడక్కట మాట అందునా అనద్దునన్నది లేనే లేదు.
కళ్ళ కనిపిస్తున్నా ఎడతడు తట్ట మాట్లాడుతున్నావు. ఆడ వచ్చిననుకో ఈ షాప్ చేస్తాడు, నిన్ను కూడా కొడతాడు.
ఏంది ఎల్లగొడతాడా? గట్ల ఎవరికి భయపడేదాన్ని కాదు నేను. నేను ఫ్రిడ్జ్ కొనేదాకా నీళ్లు దాకా మిమ్మల్ని కూడా తాగనియా. ఏం చేస్తారో చూస్తా. ఈ బిందెల నీళ్ళు తెస్తే ఇంట్లో పెట్టి పాడి ఎత్తే ఉడకైతే తాగితే పానం వెళ్ళిపోతాను. ఇక తాగుర్రి, ఎట్లా తాగుతారో.
వచ్చినాక చాపేస్తాడు పరోయ్.
ఇక తాగుర్రి.
నీ చేతులు పాడుగాను తెచ్చటానికంటే చేతులు రాలే కానీ పారవసుడు చెప్పని వారు వచ్చేవే. నువ్వు తాగకపోతే మేము తాగపోదు మాయే. ఎండాకాలం తిన దూపు అవుతుంది. ఆడైతే రా నీ సంగతి చెప్తాడమ్మా.
ఆడైతే రాని నీ సంగతి చెప్తామ్మా. ఏం తాగుతావు తాగు.
ఇంత పాపం అనే
బాబా ఆ నీళ్ళు రానే కానీ నువ్వు ఆ డొర్రకు అప్పుడు నువ్వు అలా వచ్చినాక అది సబ్బగా చెప్తాడు ఆ సంగతి అక్కడ. అరే తాగలేళ్ళల్లా వారు పోసి వచ్చింది చేదు కత్తి కనుక.
కాదురా. ఇప్పుడు ఆడ వచ్చేదాకా మనం అన్నం తినద్దు, నీళ్ళు తాగద్దిగా.
ఏ గట్టి ఎందుకుంటావు మళ్ళీ మీద పట్టుకొత్తా తేపా నువ్వు.
ఏమైందిరా ఎట్లా కూర్చున్నారు?
ఏం కూర్చొని అడుగుపో,
ఏందిరా కాదని అడిగేది? ఏమైంది?
ఏముందిరా అడుగుపోరా నీ పిల్లాన్ని. అవ్వ మంచి నీళ్ళని పట్టుకత్తాడ పెడితే ఈ మంచి నీళ్ళు కూడా తాగుతాడు, నాకు ఫ్రిడ్జ్ నీళ్ళు వల్ల చల్లటి నీళ్ళు అని ఆ నీళ్ళు అన్నాడు వారేసింది, బిందె ఎత్తేసింది. అవ్వ ఎడతోటి అటు మాట్లాడి నన్ను మాట్లాడింది, ఇంతకేంది పో.
ఏంది అంత కథ చేసిందా? అవునే ఇటు బయటకు రా. ఏస్తున్నావు ఇంట్లో?
ఏంటిది?
కళ్ళు నెత్తికెక్కినాయనే వాళ్ళు మనుషులు కనిపించలేరా? ఆ బిందెనికి వారేసిన బయట నీకు ఫ్రిడ్జ్ నీళ్ళుగా అన్నమ్మా? చే
అయ్యో చల్లటి నీళ్ళట్రో తమ్మా, చల్లటి అట.
చేతులు వేసాక సల నీళ్ళు నీకు అయితే కానీ అప్పుడు పానం ఆరోగ్యం ఉంటుంది నీకు.
ఇంకా నన్ను ఏమంటే తెలుసునారా బావ నువ్వు మాట్లాడకు, నీకు ముఖం లేదు మాట్లాడక అంటుంది, అందుకని అక్క వేయింది అంటుంది.
చిన్న అయిపోతుంది చెప్పను కొంచెం చంపుతా.
ఇది గతి వల్ల కొంప అంటారా కొడక. ఈ కొంప రీతి లేదట, మనుషుల రీతులేమాట ఈ కోటేశ్వరాలు.
అయ్యో ఇంకా అయ్యో తెల్లారి వరకు మన ఇల్లు కొట్టాట్రు
ఆహా ఆడు కొంటాడు చూస్తుంది. ఆడ ఇంట్లో సిప్పలు కొట్లాడుతానే ఓ ఇత్తు లేదు తిందామంటే ఆడ ఇది ఆట ఇంకా బాగా మాట్లాడుతుంది. ఇది
పొద్దు సరి కొట్టాను మా బాబా అంటుంది.
కొంటది కొంటది ఆడ అయ్యేవాడు అమ్ముడు పోతున్నాయి. ఇది కొంటే ఇక
తాగడానికి బుక్కటి చల్లని నీళ్ళు లేవు, ఫ్రిడ్జ్ తెమ్మంటే తెచ్చే మోకం లేదు కానీ మా అయ్య గురించి మాట్లాడతావా? ఇంకోసారి మాట్లాడితే మర్యాద దక్కదు ఏమనుకుంటానవో.
బాగా రూపులు బాగా మాట్లాడుతుంది. ఇది
పోయి చల్లటి నీళ్ళు అడకచ్చుకుంటా, అట్లా ఇళ్ళల్లో పండి పోతానన్న బుద్ధి వస్తుందేమో మీకు.
ఏంది నీళ్ళు ఎడకచ్చుకుంటావా? చల్ల నీళ్ళు పో, ఆ బట్టలు గిట్లా అన్ని పట్టుకొని పో, ఆ బాధ ఎదుర్కో, బో కూడా కచ్చుకపోయే ఇల్లు పడి తిరిగిపో ఆ బుచార లెక్క.
ఆ యొక్క చెంబెందుకు పట్టుకొని పోతానే, ఓ పళ్ళెం కూడా పట్టుకపో, ఇంత అడక్కాచుకొని తిను. నీకు ఇజ్జత అనిపించలేదే?
ఏ ఫోన్ తీయవ్వా ఊకేంది ఆనాడు సెట్ చేసుకోవడానే ఫోన్ నరకొచ్చుకొని.
మరదల పిల్ల ఉన్నావా?
ఎవరు
అగో తమ్ముడా, మరదలు లేదా?
మరదలు ఉన్నది కానీ రోజు ఎందుకు వస్తున్నావు మా ఇంటికి నువ్వు?
మరదల కోసం వచ్చిన తమ్ముడా.
నువ్వు ఎందుకు వచ్చినావో తెలుస్తుంది. మరదలు ఏం లేదు కానీ నీళ్ళ కోసం వచ్చినావు కదా, చెంబట్టుకుని వచ్చినావు కదా, నీళ్ళని నీకే అవుతున్నాయి, పట్టుకొచ్చిన నీళ్ళని.
అయ్యో తమ్ముడా, నేనేమన్నా డబ్బాలకు డబ్బాలు అడకపోతానా? గీ శంబర్ నీళ్ళే కదా, దూపైనప్పుడల్లా వచ్చి పట్టుకొని పోతానా. ఆ దిక్కుమల్లోని కొనుకరారా అంటే ఆడు కొనుక రాకపాయే. ఇక నా తమ్ముడే నా మరదలే కదా అని వస్తానా. ఇంకొకరు అయితే అద్దునా?
మాటలతో నువ్వు కోటలు కడతావు కానీ నీళ్ళు ఏం లేవు, చక్క ఇంటికో.
అరే తమ్ముడు గట్ల మాట్లాడకు, ఎండకు నాలుకంతా ఎండిపోతుంది. కొన్ని నీళ్ళు పుణ్యం ఉంటుంది.
నీ పుణ్యం మంచిగా ఉన్నది. ఇక్కడ ఈ పాట, బయట పోతే ఇంకో పాట పాడుతావు నువ్వు.
గట్ల అంటే ఎట్లా? అక్క లెక్క కాదురా నీకు నేను. కొన్ని నీళ్ళు పోతే ఏమవుతుంది చెప్పు.
మరదలు మరదలు అంటే మంచిగా రోజు మంచిగా వస్తున్నావు, ముచ్చ పెడుతున్నావు, మంచిగా ఫ్రిడ్జ్ నీళ్ళు కూల్ అయినాక పట్టుకుని పోతున్నావు.
అరే తమ్ముడు పోయిరా, కొన్నాను పోయి. ఇదివరకే ఇంటికాడ లొల్లి పెట్టుకొని వచ్చిన, జర పుణ్యం ఉంటుంది, పోయిరా.
ఏదో ఒక్కరోజు పోతా, రేపటి మళ్ళీ రాక చెప్తున్నా నేను, మళ్ళీ మంచిగా ముందే చెప్తున్నా. ఫ్రిడ్జ్ నీళ్ళు బాగా అలవాటైంది.
ఓ పిల్ల, ఈ ఎండలో చెంబు పట్టుకొని ఎందుకు తిరుగుతున్నావు
ఏం చెప్పాలక్క నా బాధ, ఈ ఎండకు వేడి నీళ్ళు తాగాలంటే పానం అంతా గాయ అవుతుంది. చల్లటి నీళ్ళ కోసం ఫ్రిడ్జ్ తెమ్మంటే మీ తమ్ముడు ఫ్రిడ్జ్ తెత్తలేడు. అందుకని ఇగో వేరేటోళ్ళు ఇంటికి పోయి ఫ్రిడ్జ్లో నీళ్ళు అడకచ్చుకుందామని పోతానా. వాళ్ళ ఇంటికి పోవాలి, వీళ్ళ ఇంటికి పోవాలి, ఊకే వాళ్ళు దాన బట్టి వీళ్ళు దాన్న బట్టే ఊక పోతామా మేమని. నా మౌనికి ఏం బుద్ధి లేదా?
అనుకుంటే ఏం చేస్తారు? ఊకిల్లో పని పోతే గునిపియరా? ఒకటి కొనుక్కొచ్చి పెట్టువాను మా తమ్ముడిని.
ఇవాళకి నాలుగు రోజులు అవుతుంది అక్క, అడిగి అడిగి అన్నం కూడా తినలేదు, అయినా కూడా కొనిత్తలేడు. ఏం చేయాలి చెప్పు? మా అత్తేమో నా మీదకి వెళ్ళి ఎత్తాంది, ఫ్రిడ్జ్ కావాలా నీకు, నీ అవ్వగారు సంపాదించిన ఏమన్నా ఉన్నాయా అంటాంది.
పిరుదుంటే మంచిదే కానీ మా తమ్ముడు కలిస్తే నేను చెప్తా కానీ నువ్వు బాధపడకుతి.
ఇటు కనబడితే నువ్వన్నా చెప్పక్క, ఇంతంత మానం వచ్చి కొంటాడో ఏమో.
సరే పో పిల్ల, నేను చెప్తా కానీ పో.
సరే అక్క, మర్చిపోకు.
పో, ఏ మంచిగా చెప్తా పో.
ఎండ పాడుగాను, ఎండకు నీళ్ళు వేడిగానే అవుతున్నాయి, ఇప్పుడే పట్టుకొని వచ్చిన. అబ్బా,
అవునే నీళ్ళు తాగాంటిగానే మళ్ళీ తెచ్చుకున్నావు.
నేనే అడకచ్చుకుంటానా, నేనే తాగుతానా, నీకేమైతుంది? నిన్నటిదాకా నర్సక్క పోసింది, ఇక ఆమె కూడా పోయకుండా అయింది నీళ్ళు. ఇక దేవక్కని అడిగితే ఆమె పోసింది, ఆమె కూడా పోయేదట రేపటి నుంచి. ఆ నీళ్ళని అడిగితే నీకే సిగ్గత్తది, నువ్వే తీసుకొస్తావని చూస్తానా. మరి ఎప్పుడు తీసుకొస్తావు ఫ్రిడ్జ్ చూస్తా కానీ.
నువ్వేం చేసి తిరిగి తెచ్చి నా మైండ్ ఖరాబ్ అవుతున్నావు. నాకు బీపీలకు చెప్తున్నా, పొడి పొడి చెప్తున్నా, నడు ఇక్కడ పండుకున్నా ఛాయం చేస్తాను నన్ను.
మరి ఫ్రిడ్జ్ దేవా?
నీ ఏమన్నా ఫ్రిడ్జ్ కాకే ఫ్రిడ్జ్ బిర్యానీ అమ్ముతున్నావేందే?
ఇది చూడు ఎంత వేడైనాయో నీళ్ళు, ఇప్పుడే పట్టుకొచ్చిన.
నాకు బీపీలు వేసాను అనుకో, ఆ మోరలు ఇచ్చిపోతా నోట్లే.
ఛీ,
నీ అవని ఫ్రిడ్జ్ కాకి
నువ్వా ఎడిపోతానా పోనీ ఎంబడే అత్త.
అప్పా ఎట్టా పంప ఆ ఎరడలో బొరుస్తున్నాను మళ్ళా ఎటు దాకా కదా. అదా పోందా, నాకే పని నీకే పని దా.
పోయిండు కదా ఇప్పుడు, ఆ మర్రి కిందనే కూర్చొని ఉంటాడు. ఇప్పుడు వాళ్ళందరి ముందు వీని ఇజ్జత్ తీసినట్టు మాట్లాడితే అట్లనే తీసుకొస్తాడు కావచ్చు ఫ్రిడ్జ్. ఇవి ఎటో పోయింది కదా మా అత్త దొరసాని, ఇది లేనప్పుడు పోవాలి. పది మందిలు ఇజ్జత్ తీస్తేనే.
నాకు ట్రాన్స్ఫర్ కూడా
ఏం చేస్తాను వీడా?
కనిపిస్తున్నావా కళ్ళు?
ఆహా, ఇల్లు సోయలేదా మనకు? అవునే అన్నా, మీ ఇంట్లో లేదా ఫ్రిడ్జ్?
ఉన్నది, మా ఇంట్లో ఫ్రిడ్జ్ ఉన్నది.
ఇలా పొద్దుటి నుంచి నీళ్ళు కూడా తాలేదు, నాలుగు రోజులు అవుతుంది బువ్వ కూడా తినక. ఫ్రిడ్జ్ కొనుక్కరామంటే ఫ్రిడ్జ్ కొనుక్కత్తలేడు.
ఓ పిరిచి తీసుకొచ్చేది ఊరికే బాధపడుతుందట వెళ్ళి లాగా. ఒకటి తెస్తుంది, రెండు తెస్తుంది ఎండాకాలం రోజులు.
తిరుపతి అన్న ఎండాకాలం ఒకటి కొనుక్కొస్తే వెళ్ళి తాగుతుందట, పాపం ఇబ్బంది పడుతుంది.
కూర్చున్నాక
తాగితే ఎన్నో ఖర్చు అవుతుంది, ఒకటి కొనుక్కొస్తే ఏమవుతుంది?
గట్ల ఎప్పుర్రే అన్న, నలుగురు నాలుగు మాటలు అంటే అప్పుడన్నా బుద్ధి వస్తుంది కావచ్చు. ఆ ఇల్లు చూసి రెట్లున్నదో, రేకులు ఇల్లేనాయే, ఆ ఇంట్లో పంకన్న లేదు.
ఫ్రిడ్జ్ పెట్టిన జాగా అవుతుంది అడగ
ఎందుకు ఉండదేమా ఉంటది.
సరిపోతే జాగా అయితే ఉంటే బాగా తెస్తాడు, కానీ పిల్లలు బాగా తెస్తాడు.
ఇక జాగకే వచ్చిందానే అటు ఇటు పోయి.
జాగ ఉండాలి కదా, జాగ లేని అందుకే తెస్తాడు కావచ్చు. పిల్లలు బాగా తెచ్చినట్టు.
అర్థమైందా ఏమన్నా?
మందులు ఏమవుతున్నావు మన తిస్తున్నావు? నాడు ఇంటి సక్కనాడు
ఇంటికి పోకటం మరి ఏమవుతుంది? ఇవాళ నీ ఇచ్చతో నా ఇచ్చతో పోవాలి ఫ్రిడ్జ్ లేకపోతే చెప్తానా.
మళ్ళీ ఇంటి కడుకోతున్నాను. లేవరా?
అరే ఏం లోలు పెట్టుకుంటారు ఫ్రిడ్జ్ గురించి? నా దగ్గర మూడు వేలు ఉన్నాయి, ఇళ్ళకి ఏమన్నా కలిపి తీసుకొని రాపో.
ఏ నా దగ్గర పైసలు ఉన్నాయా? నాకు కాదు ఉన్నాయి పైసలు ఉన్నాయి, పైసలు కాదు ముచ్చట.
తీసుకోరా, ఏం కాదురా, తీసుకోరా. ఎండాకాలం నేను ఏ ఫ్రిడ్జ్ ఉండని పో,
నాడు నువ్వు ఇంటికాడు,
అరే పైసలు ఉన్నప్పుడు మరి తెత్తేమైతుంది?
తీసుకోరా.
నువ్వు నాడు ఇంటికాడు సత్తనాడు.
ఎవరికి తెస్తావు మరి నాకు లేకపోతే?
మందిలో మానదిస్తావు ఉండదా తెలియదు కొద్ది కూడా నీకు. ఇక్కడ మాట్లాడదులే అనే
గంత ఇజ్జత్ తేవాలి మరి.
మందిలో ఎక్కడ మాట్లాడదులే నీకు?
మళ్ళీ ఎటు పోతావు పా, ఎంబడేస్తా.
ఏం చెప్తావు వచ్చి?
ఎండకు పోయేస్తా నువ్వు కదా పా. మీ అవ్వ చల్లటి ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసిస్తుంది నీళ్ళు, తాగు పా, తాగే పా బాయిలే.
ఆడ బావి లేదా తాగడానికి? బావిలో చేస్తావా తాగితే? ఎక్కడ దగ్గరకు వస్తాను వెనకవాడి మళ్ళా రాకపోతే నేను బొండు సంపుతా, నాకు తిక్కలేసినట్టే.
రాకపోతే
మళ్ళా ఎటు ఊతుంది ఎటు ఊతుంది
అయ్యో ఏంద్రా కట్టిన పడతాను పోరు
కట్టే కాదు సంపుతా. ఇంకా మందిలోకి వచ్చి మానేస్తాను పోషమ్మ కాడ.
అక్కడికి వచ్చింది ఇప్పుడు.
ఆడికి కాదే నా దక్కలకు పోతుందట. గా అది ఇంటికేంది, ఎలక్కల ఇంటికేంది, ఇదేనా దీని రీతి? వాళ్ళు ఏమంటారు తెలుసా? మనం ఇస్తారు కలిసిన కడలా.
వాళ్ళు మానం తీసుకుని ఎక్కడిదిరా ఇదే ఇలువ తీస్తాను దీంట్లో పొన్న తిరిగి. మరి ఆ కొత్త కుండలన్నా కొనుక్కరా పోలేవురా, ఆ సలా లాగి సత్తదట.
నీకు ఇల్లు ఎక్కడున్నది? ఇల్లు ఉండేదంటే ఫ్రిడ్జ్ ఎప్పుడో తెచ్చి పెట్టేటోళ్ళు ఇంట్లో.
కానీ నీకు ఇట్లా సుమర ఇంట్లో లేచినా అదే సల నీళ్ళు అని చెప్తాను నిడుస్తుంది. ఏం పుట్టిందా నీకు? ఆ బావి దింకు సాగు చల్లగా ఉండిపో, అలానే ఉండు.
పిల్ల రాజుల పిల్లను రెడ్డిల పిల్లను
ఏమోనే ఏమో అర్థమవుతుంది నాకు.
చల్ల తీరులేంది బుక్ ఎత్తదట, బిందె నీళ్ళు ఎత్త వారం వచ్చింది.
ఇట్లా ఉత్త చూడు గుడ్లకు పోసినట్టు.
గుడ్ల గుప్ప
ఏందిరా లొల్లి, ఇంట్లో వంట నిద్ర పని తీర్రా అవ్వా? ఏందో లొల్లి, ఇంట్లో ఉండి త్రపమ్మంటరా? అది గిట్ల చేసింది, దాన్ని ఎలా కొట్టినా దీని చదువుతుంది మరి లొల్లి.
అది వేసే సాటలు ఎవరు చూస్తారా? ఇద్దరు నిలబడి తిరుగుంటా అదిరా.
నీదేనావా? నాకు కూడా మనసు తిరిగింది, దీన్ని ఎలా కొడతా?
ఎలగొట్టుడద్దు మన్నద్దు. అరే పెద్దోడా, నా కుమరోళ్ళ ఇంటికి పోయినాడు కొత్త కుండలు చెప్పరా, చల్లటిల్లు అయితే చల్లటిల్లు తాగి సావని.
ఏంది కుండలు తెత్తరా? కుండలు లేవు బిండలు లేవు, ఫ్రిడ్జ్ తెచ్చేదాకా మీ కథ ఎట్లుంటుందో ఇయ్యాల. బాగా మాట్లాడతారు అందరు ఇయ్యాల.
అవుతుంది ఆ కుండ వేసి నెత్తితే రెండు కుండలు అవుతాయి నీకు.
చూసినావా మీ అన్న మాటలు బలుపు ఎట్లున్నది కనుక.
మరేంది లొల్లి ఇంట్లో మడసపట్టకుంటా?
పోరా నువ్వు కుండ పోరా. కాదావా ఈ గింత మంకు పట్టిందేమే?
మంకు పట్టదా? అప్పుడేమో అడిగిందల్లా తెత్తివి, అన్ని తెచ్చిండు నా మొగుడు ఫ్రిడ్జ్ తెస్తాడు కదా అని అది ఇప్పుడు ఒకటే పట్టుబడుతుంది.
అవ్వా గిట్ల నడవదే, దీని నీళ్ళ బయట వారేసేత్తా.
ఇక అది నీ ఇష్టం దాని ఇష్టం, నేను చెప్తా తిరుగు.
నీ అవ్వ పీడ పోతుంది.
ఏం చేయాలి?
కుండలు ఎత్తున్నాగానే
అవ్వా ఇంకా తెచ్చినా నానేసుకొని మంచిగా తాగను కడుపు నిండా. పో
తేడా రా తెమ్మనే తోలుతివి, తెచ్చిండు కాదని అంటే
ఓ నానేసుకో మరి.
పో నీళ్ళేపా నానైపోతాని.
ఒకసారి అడుగు పారవలసి నీళ్ళు పట్టుకరా. దీనికి అమ్ముంటే రాకుండా వాళ్ళకనే పట్టుగా
అబ్బా కుండ కుండ గుర్తా వచ్చిన కుండ? అవునే కుండ వచ్చిందా కుండ?
ఫ్రిడ్జ్ తెమ్మన్నా కుండ ఎవరికి కావాలి?
ఆ కుండ ఎందుకు కలగొట్టివే? ఎందుకు ఎందుకు కలగొట్టిన కుండ?
కుండెవనికి కావాలి? ఫ్రిడ్జ్ తెమ్మన్నా నేను. ఎండాకాలం చూసినావు ఎండ ఎట్లా కొడుతుందో, ఆ బిందెల నీళ్ళు తాగుపో.
అది నిన్ను చల్లగా ఉండయా?
ఏమిట్లా చల్లగా ఉంటాయి అవి?
ఇంట్లో చల్ల ఇంట్లో చల్లగా ఉండయా? నిన్ను అట్లా కాదే, నువ్వు అట్లా ఆగు ఆగు.
కాదే అన్న నీళ్ళు పట్టే రేపటి వరకు చల్లబడపోవునా? నీకు నచ్చకపోతే ఆడ పెట్టు నువ్వు.
ఒక్కటే కయ్య కయ్య అదురుకుంటుంటావు నువ్వు.
మరి పోయేటప్పుడు అద్దాలి కదా, ఇప్పుడు ఉత్సవాలు కొడితే నాలుగు వందలు పెట్టిన కుండకు.
గో మీ జోలికి నేను అత్తలేను, కయ్యానికి కాలు దువ్వకురి మీరు, అర్థమవుతుందా?
చూసా దాన్ని మెడవాలి మాటలు. మీరు ఏమైనా వేసుకోరు, మీరు గంగల వర్రి అది కయ్యమంటే కాలు దూగుతుంది, మా వెనక మారబడుతుంది. పారా లెక్క నన్ను చెర్రపా. ఏం గానం గానం పారు.